ఇది చేస్తుంది
ఏం చేద్దాం మరి, చేసుకున్నా సరే కాసేపు అన్నట్టు.
ఏంటి తలపేరా
ముట్టింది ముత్యాల గడవ దాని ముంగడ దిగుల
ముత్యాల గడవ ముంగ
ముట్టింది ముత్యాల గడవ దాని ముంగడ దిగుల. అది నడక నాట్యమాడేను,
ఆగదూడవై. నేను మిగిలే ముడి
అది నడక నాట్యమాడే,
రైలు ముడియారా అందరూ సోడ బుడ్డి.
చూడబుడ్డే
నడక నాట్యమాడేనా వైకుంఠం. అది నడక నాట్యమాడేనా వయసు సగలలేపేనా. ఏమండి వచ్చేసావు అలా చిట్టి అన్న కూర్చోరా
కాలేజీ పోతావా?
నగ్మా.
అయితే అన్నదేవి ఇవాళ ఇవాళ కానీ ఇవాళని ఎందుకో రాలే.
ఎందుకండి అలా వెళ్ళి ఇలా వచ్చేసావు ఎందుకండి?
ఎందుకు అంటే నేను రాజ్యం వెళ్తా అంటే నీ ఈ ఊళ్ళో మొన్న అందంటాళ్ళు.
ఏమంటాను?
మరి అల్లుడికి ఊరు లేదా, ఆయన గిల్లు లేదా, ఇరువాటు లేదా, నెల రోజులు బట్టి అత్తగారింటి కాడ అణిగిమణిగి ఉంటాడని నా రోజులు నాలుగే ఈ ఊళ్ళో ఉన్న మంది అంటాళ్ళు. అందుకే కాబట్టి ఊళ్ళో ఉండు మన అక్కర్లేదు, మన నగరం పుష్ప నగరం వెళ్ళిపోవాలి. మీ తమ్ముడేసి మీ చెల్లె చేతిలో పెట్టి చెల్లె పైన అని మాట చెప్పిరాపో,
సరే పర్వాలేదయ్యా, నువ్వు ఇచ్చావు
చెప్పిరాపో.
మెల్లగా చెల్లె దగ్గరికి వచ్చింది కదా కరుణదేవి చెల్లె. నీ బావ అంటాడు, ఊళ్ళో ఉన్న వాళ్ళు అంటారట, ఇప్పటికైనా అప్పటికైనా అలిగి అత్తగారింటికి పోవద్దు, చెడి చెల్లింటికి పోవద్దు, బతకలేదని బామ్మర్దుల ఇంటికి పోవద్దు. ఎన్ని రోజుల కాడి నుంచి వెళ్ళి ఇక్కడ ఉంటాడు, అక్కడ లేకపోతే తినడానికి తిండికి లేకనా, వెళ్ళడానికి రాజ్యం లేకనా అని పదుగురు పత్తిర్ల వాడుకుంటారట చెల్లె. ఇక నేను పోతాను చెల్లె, తమ్ముడు పైలము నువ్వు పైలము ఎందుకు అంటే
తమ్ముడు పైలవు, నువ్వు పైలవు.
సరే అక్క, ఒక్క మాట, నువ్వు పోవాలి అని తీసుకుపోవాలి, పెళ్ళైంది కాబట్టి ఆడపిల్ల వంటి అక్కడి పిల్లవే అక్క, నువ్వు అట్లాగు అని ఇంకప్పుడు కరుణమోడు తమ్ముని ఎత్తుకొని బావేటికి వచ్చిందమ్మా. బావా క్షత్రియ రాజా, నీ రాజ్యం పోతే నేను అద్దంటానా? ఎన్ని రోజులు నా ఇంటికాడ ఉంటావు? నా అక్కని తీసుకుపోయేది కారం నీకున్నది, భార్య భర్తలు కాబట్టి వెళ్ళిపోతారు. కానీ బావా, నేను 7 ఏళ్ళ పిల్ల, నా తమ్ముడు కనుక 3 నెలల పిల్లగాడు కాలే. ఈ లంకంటే ఇంట్లో మాకు ఉంటే అర్ధమరాత్రి అవ్వా నాకు భయం అవుతుందంటే దగ్గర కలుపుకొని పండుకుంటుందా బాపు, నాకు భయం అవుతుందంటే ఇక రా బిడ్డ కానీ దగ్గర తీసుకుని బిడ్డ భయపడకని ఓదార్పు చెప్పేటందుకు నాకు అవ్వలేదు, నాకు అయ్యలేడు, నేను 7 ఏళ్ళ పిల్లను, నేను కట్టుకున్న వస్త్రం సరుకునే యోగ్యత లేదు, తిన్న కంచము చూడు పరుగు కారబోసే యోగ్యత లేదు.
బావా నాకు ఈ పిల్లగల్ల సాదే నేర్వ నాకే వెరక, ఏడేళ్ల పిల్లను నేను బతుకుడే కట్టము, నా తమ్ముని గనక సాదే నేర్వ నాకేమెరకనయ్యా. బావ ఒక్క మాట చెప్పుతానా, నేను ఇంట్లో పోయి చూడు, ఒంటె దువ్వుల పగ్గం తెచ్చుకొని 12 దూలాల ఇల్లు నా ఇల్లు, ఒక్క దూలాని గురి పెట్టుకుంటా నా పానం పోతుంది. నా తమ్ముని తీసి నీ కాళ్ళ కాడ వేసిన నీ పెదన వేలు తీసి ఇట్లా గొంతులు నొక్కి పడితే నా తమ్ముని పానం పోతుంది బాబా.
మరదలా
మా గడ్డ వచ్చేందుకు మాకు ఉన్నదా, మాకు నానున్నడా, మా పానం తీసి మా ఇద్దరికి ఒక్క బొందదవి, నువ్వు బొందలో నా బావా లేచి బావా అక్కడ తీసుకొని నీ ఇంటికి పోయి సుఖంగా బావా నువ్వు బతకాలేవా, అవది కూలేదే మాకు అయ్యది కూలేడు, అవ్వతోడా పుట్టిన అన్నదమ్ములుంటే నా తమ్ముణ్ణి తూకొని మేనమామల ఇంటికి నేను పోతనా బావా, అయ్య తోడా పుట్టిన అన్నదమ్ములు ఉంటే పాలి వాళ్ళ ఇట్ల ముందు తమ్మునల్లా నేను సాదుకుంటారా బావా, ఎవరు లేని నాను కాళ్ళ మీద చూడువా బాలనే కరుణవ్వా ఏడెల్లా బిడ్డ ఎంతో ఉన్నారము.
మరదలా కరుణదేవి ఎంత మాట అన్నావో బావా, నా కడేసుకొని నీ రాజ్యం వెళ్ళిపోయినాక లంకంతా ఇంటిలోనా నా తమ్ముని ఎత్తుకొని తిరుగుతంటే హద్దు రాత్రి నాకు భయమై ఆ ఉండబడికే దగ్గర అవుతుందా బాబు, ఉండబడికే దగ్గర అవుతుందా బావా, మీ సందన మీరు వెళ్ళిపోయినాక ఒంటె దూరు పగ్గ మట్టుకొని పోయి ఉరువు పెట్టుకొని ప్రాణం తీసుకుంటే ఇవాళ కడిగే వన్నాయి నీ తమ్ముని ప్రాణం తీసి నీ ఇద్దరి ప్రాణం తీసి ఒక బొందలోడు ఇద్దరిని ఒక బొందలోనా నువ్వు పూర్తి అయ్యేవన్న మాటల్లో నోటికి ఎట్లా నీకు వచ్చినాదా, నీకు అవ్వ చెప్పిన బుద్ధి ఉన్నదా, నీకు అయ్య చెప్పిన జ్ఞానం ఉన్నదా, అయ్యా ఎవరు చెప్పిన జ్ఞానం ఉన్నదమ్మా. మరదలా కర్ణదేవి వాళ్ళని అయ్య ప్రాణం పోవంగా అల్లుడా క్షత్రియ రాజా, నా బిడ్డ కర్ణదేవి ఏడేళ్ల బిడ్డ ఉన్న నా కొడుకు రక్తశీల మహారాజు నీలవారం వెళ్ళని పసిగుడ్డు ఉన్నాడు, సాదుకుంటే పుణ్యం నాయన, చంపుకుంటే పాపమని నిన్ను తీసి నా చేతిలో పెట్టిండు, నీ తమ్ము నల్లా తీసి నారాయణ.
నా కాళ్ళ వీణా వేసినారనల్లా మరదలా కరణవని తమ్ముని ప్రాణం తీయని ప్రాణం తీసుకోద్దని ఏడ్చేడు మీద రెండు రెక్కలు వాటి లేవనెత్తిండే అమ్మా. మరదలా నువ్వు బాధపడకు, మీ ప్రాణమేనాక నేను ఉండేందుకు లేకెందుకు? నేను నా కొడుకులో అన్నా బిడ్డలో అన్నా, నువ్వే బిడ్డ అనుకున్నా, నీ తమ్ముడే నా కొడుకు లెక్క దాడుకుంటా, కానీ మీ ఇద్దరిని ఇక్కడ దాడకుండా నేను ఉన్నాను అనుకు ఈ లోకం అంటారు. అని ఆయన రూపాయి ఖర్చు పెట్టిన అనయ్య అత్తారు సొమ్ముతో మరదలను బామ్మరి పెద్ద చేసిన పేరు నాకు వస్తుంది. అదే నా రాజ్యం తీసుకొని మిమ్మల్ని అత్తే అత్తమా లేకుండా అల్లుడు పెట్టుకే ఆ మరదలను బామ్మరి సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేసాడు అని ఎలా కాలం నా పేరు వస్తుంది మరదలా. అరుణావతి
ఓ అలలలలలలల.
ఇంత రందిరేవా దూరం లెక్క పెరిగా దుడ్డకున్న జ్ఞానం లేదు.
దుర్గ పెట్టినాడు పెరుగుతుంది.
ఎంతకంటే వచ్చిన మూనాడుకుని ఏడిచి ఆడుతున్నా ఆనే
మా అక్క ముచ్చట వాళ్ళు ఎప్పుడు చచ్చిపోయారు, మా అక్క ఎప్పుడు ఎడుతుంది
నీళ్ళకున్న నెత్తిలుంటాయి నీకు.
నీళ్ళకుండా ఎత్తులున్నా అంటే నా తమ్ముడు నిన్ను నా చెల్లెని ఇక్కడ, నా తమ్ముడు నిన్ను నా చెల్లెని ఇక్కడ వదిలిపెట్టిపోతే నా పానం ఆగుతుందా?
ఇగో మీ చెల్లె నేను చెప్పాకినా ఆగాలి అయ్యా
అయ్యో
కాదు అని ముచ్చట చెప్పేదాకా
ఇంకేట్రో
అయ్యో.
ఇరా. ఎందుకు అంటే పోతా అంటే మీ చెల్లె కలాడు బిడ్డలు కన్నీరు ఇస్తుంది. మీ చెల్లెని మీ తమ్ముని మనం ఎక్కడ అక్కడ మన రాజ్యం లేదా దేశం లేదా? మీ చెల్లెని తీసుకోరాపో ఇంటికి తలపెట్టి తాళం పెట్టి మన రాజ్యం తీసుకోపోయి చెల్లెని ఆద్దాం.
గీ మాట అన్నం నాకు మంచి అనిపించింది. ఎందుకు అంటే నా చెల్లెను నా తమ్ముని నేను ఇక్కడ వదిలిపెట్టిపోతే లంకంతా ఇల్లా
అట్లా వాళ్ళు భయం అవుతుంది కాబట్టి ఇంటికి తలుపు తాళాలు వేయరు దసరాల. అరే
నా సోదాగుతుందా?
ఓ నీ పుచ్చాడు నా సోదా, నువ్వు అన్న నువ్వు ఏడ్చాక మంది నవ్వుతారు.
కట్టం ఉన్న వాళ్ళ కట్టం చెప్పుకుంటే కసేపింటారు.
అంటే దీని కట్టం బాగున్నది కదమ్మా.
ఆగో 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 చూడు, నువ్వు లేస్తేనే వాళ్ళకి అవుతుంది. ఆగో చూడు,
ఎందుకంటే
అలా అవతల పడతాను పో.
ఇక మన రాజ్యం మనం పోదాము. మీ ఇక తమ్ముని ఎత్తుకో, మీ చెల్లె తీసుకొని ఆ ఇంటికి తలపెట్టి తాళం పెట్టి దసరాల కట్ట. మీ కన్నతల్లి కింద ఉన్నాడుగా మంత్రి మల్లయ్య, అయ్యా మా చెల్లెని మా రాజ్యం తీసుకోపోయి సాదుకుంటాం, ఈ రాజ్యం పైన దేశం పైన అని దసరాల కట్ట చేతి రాపో.
సరే పర్వాలేదని చెల్లె దగ్గరికి వచ్చింది.
ఆనాడు ఇద్దరు పిల్లగల్ల చూడు, మరి కానాడవయ్య బంగ్లా కనుకనేమి తాళం వేసిల్లమ్మ. రాజ దర్బారుకు వచ్చిల్లు. ఆ రాజుమాలు తాళచేలు కనుక మంత్రి చేతిలో పెట్టిల్లు. కొడుకా బతుకుంటేనేమో ఈ ఊరికి అర్థం, మేము చచ్చిపోతే ఈ రాజ్యం అనేది దేశం అనేది అది వారి దాకా రాజ్యదేశం కాపాడవని ఆ మంత్రి చేతిలో పెట్టిల్లా. ఆనాడు చూడు ఇంకా వాళ్ళు కూడా ముగ్గురు కనుక పుష్పాలన్న గురమైన ఆనాడు కూడా ముగ్గురు చూడు వాళ్ళ బావ ఊరు కనుక పుష్పాల నగరము నంద నందన ముకుంద మాధవ ఇంద్రవీత మందగవన నంద నందన ముకుంద మాధవ. ఊరంటే వాసాడుతో బట్టి ఒక ఆవిడ, రెండు ఆవిడ, మూడు ఆవిడ, నాలుగు ఆవిడ, మరి పుష్పాల నగరము బార 12 ఆవిడ వాళ్ళు ఎదురుగా వాళ్ళు ఎక్కినారా దేవగడ్డ వాళ్ళు
వాళ్ళు దిగినారా
నంద నందన ముకుంద మాధవ. రాను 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 వాళ్ళ యొక్క ఊరు కనుక పుష్పాల నగరము మరి అందరాక వెనకనే చేరుకున్నారయ్యా.
వాళ్ళు ఇంటే ముందు రాని వచ్చానా వాళ్ళు అందరకంలో ఇల్లు రెండిల్లు కాదు అమ్మా.
రామా
అరుణవతి ఏరా ఇగో ఎందుకు అంటే ఇగో ఎన్ని రోజులు బట్టి మీ తమ్ముని పురుడు అంటే మనం పురుడు వేనం కాబట్టి ఇక పురుడు అని పోతే సావాయ.
ఏందో అన్నా, ఏందో అన్నా. అది
నెల 15 రోజులు 2 నెలలు అన్నీ ఉంటివి. రాజ్యం ఏంటో దేశం ఏంటో ఏందో మీ చెల్లె కర్ణవతి పైలం మీ తమ్ముడు రక్తశీల పైలం నీ కచ్చికాడు పోతానా
పోతాను వాయి కదా.
ఏంది
ఒక్క ముచ్చట
మరి
గోపుతలే కొడుకు
గోపుతాను గోకుడు పాడపాడు
నెల 2 నెలలు కావచ్చు.
కాదు. ఎందుకొరకంటే మా తమ్ముడు మన చెల్లెని తీసుకొచ్చి నా చేతిలో పెట్టినాం. ఇక్కడ మనం ఇక్కడ దాదుకుందామని తీసుకొచ్చినాం కాబట్టి మనం లోకాన్ని చూడనే భార్య భర్తలు.
ఎట్లా
మనం ఇద్దరు కూడా ఉన్నటువంటి భార్య భర్తల ప్రేమకు
ఇద్దరు ఇంట్లో అన్నజల్లలం.
ఇంట్లో
అన్నజల్లులో ఉండాలి.
లోకాన్ని కూడా భార్య భర్తనం ఇంట్లో అన్నయ్యలు అంటే నాకేం అర్థం పెద్ద మనిషి ఏముంది అన్నట్టు ఇది ముచ్చట. లోకాన్ని చూడ భార్య భర్త అంటే ఇంట్లో అన్న చెల్లె, నాకు ఏం అర్థం అవుతున్నాయి కదా.
అంటే నీకు తెలియదా? ఇప్పుడు రేపు రేపటి కల్లా మనం మూడైనా కలిసి కాపురం చేస్తే మన గర్భాన కొడుకులు పుడితే మా తమ్ముని మీద ప్రేమ ఉంటుందా?
ఉండదు
మా చెల్లె మీద ప్రేమ ఉంటుందా?
ఉండదు.
ఉండదు. కాబట్టి మనం లోకాన్ని చూడనేమో భార్య భర్తలం.
ఓహో గట్టనా, నేను ఇంకొకరు ఏదో అనుకుంటునే. అంటే లోకాన్ని కూడా భార్య భర్తలం ఇంటిలో అన్న చెల్లెని అంటే మన ఒకరినొకరు కూడినాడు కాపురం ఎత్తే మన గర్భాన కొడుకులు బిడ్డలు పుడితే మీ తమ్ముని వీణ మీ చెల్లె వీణ మరి ప్రేమ తక్కువైతే కాబట్టి వాళ్ళు పెరిగేదాకే అంతే కదా, అంతే కదా.
అది అది
ఏ తెల్లారిన బట్టి పొద్దుకున్న బట్టి ఎన్ని రోజులు అవుతుంది. సరే ఏ నువ్వు అన్నట్టుగా లోకాన్ని చూడనే ఆల్మగలం ఇంట్లో అన్న చెల్లెలం, ఏ నీ చెల్లె నీ తమ్ముడు పైన నీ ఖర్చు కడుగుతానా అని మరి అప్పుడు ఆ చెత్తే మారాదు.
అది అవును కదా.
భార్య బుద్ధి మాట చెప్పిన అవ్వలేని పిల్లలు అయ్యలేని పిల్లలు మన అవ్వలేక అయ్యలేక సాధారణ పేరు తేవాలి వాళ్ళను. వాళ్ళ ఇంటిలో ఏయాలి మంచిగా చదువుకోమన్నాడా కచ్చిరి వేడికి వెళ్ళిపోతానా అని. అరే పొడిచే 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 పొద్దు పడిచేరా నాగులో నాగమలేదారుడు, పొద్దు పడిచేరా నాగులో నాగమలేదారుడు.
పొద్దు
కాసే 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 వెన్నెల కాసే నాగులో నాగమలేదారుడు, వెన్నెల కాసే నాగులో నాగమలేదారుడు. వెన్నెల వెలుగుల్లా వత్త ఉన్నాడా నాగులో నాగమలేదారుడు, వత్త ఉన్నాడా నాగులో నాగమలేదారుడు. వడాలి ఎల్లేనా మేడలెల్లేనా నాగులో నాగమలేదారుడు. వడాలి ఎల్లేనా మేడలెల్లేనా నాగులో నాగమలేదారుడు, మేడలెల్లేనా నాగులో నాగమలేదారుడు. క్షత్రియ మర నెల రోజుల వరకు కత్తిరి వేడి కచ్చిండు. కత్తిరి వీణా డామ్ డామ్ అంటే రడువేరు దెబ్బ కొట్టానమ్మా. ఊరేనాడు వచ్చిండని పాలు పోగినట్టు ప్రయోజనం కూడా కాపులు కన్నాలు కొల్ల కుర్మ సహసబడైన కులాన్ని 18 చదివిన మంది కత్తిరి వేడికి రానవచ్చానమ్మా.
వచ్చినారే
వాళ్ళు ఆ కత్తిరు వేడికి రానవచ్చనా నాగులో నాగమలేదారుడు, చేరవచ్చనా నాగులో నాగమలేదారుడు.
అయ్యా క్షత్రియ రాజా, అత్తాంటి పోతే ఒకరోజు రెండు రోజులు.
అయ్యా నమస్తే.
నమస్తే బిడ్డ.
అయ్యా అరే ఇప్పటికి నెల నెల 15 రోజుల దాకా మరి కళ్ళ కనబడతలేవు, నువ్వు కచ్చిరి కాడికి అత్తలు ఎడిపోయినవా?
అంటే తెలియదు కదా, మా అత్తారు సుందరశీల నగరము, మా బామ్మారి పురుడు అంటే నేను మేనా.
అరే నాకేం తెలుసు.
పురుడు అయిపోయినాక మా అత్త మా సావు అయిపోయింది,
అరే ఛ, పాపం నిన్ను పిలిపించి మరి కొడుకు పేరు పెట్టుకున్నాకనే వాళ్ళ పని మీద.
వాళ్ళ పానమైంది.
అబ్బా
అంటే ఇక నా మరదలను మరి నా భార్య ఎడతా అంటే అట్లా ఇట్లా నిలవరం గడిచింది.
ఛ,
నా అత్తమ్మ పేరు నిలమాసకం పెట్టినా. ఇక అక్కడ దాస్తే నాకు పేరుంటుందారా మా మరదలను మా బామ్మర్దని
ఏ అక్కడ చదివినట్టయితే నీ పేరు ఎందుకుంటుందా? ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. ఎందుకు అంటే వాళ్ళే 10 తిన్నారు, వాళ్ళే 10 ఖర్చు పెట్టిండు, ఆయన ఇంటికంచి లేచి పెట్టిరా అంటారు.
అంటారు. ఆయన నా మరదలను నా బామ్మర్ని ఇంటికి తీసుకొని వచ్చినా నా భార్య వస్తుంది. అది వాటి ఇన్ని రోజులు కాబట్టి మా అత్తాంటి కన్నా ఇలా కచ్చిరి పెట్టి కచ్చిరి బిడ్డ.
బాస్ నీలాంటి మనిషి దొరకడే భూమి మీద. అరే కాదా, ఇప్పటికైనా అప్పటికైనా మరి అటువంటి బామ్మర్దులుగా మరదలు కాదాలంటే మరి తల్లి లేకపోతే మరి పెద్దక్క తల్లి, మరి తండ్రి లేకపోతే మరి పెద్ద బావ తండ్రి, మరి పెద్ద బావ తండ్రి ఆగిపోయిందట.
ఛార్జింగ్ అయిపోవాలి.
అయితే మరి పెద్దక్క తల్లి పెద్ద బావ తండ్రి లెక్కలు దాదుకోవాలి. సరే పర్వాలేదు, నీ అంత బుద్ధిమంతులు లేడా? నువ్వే బుద్ధిమంతుడు.
మరి ఆనాడు చూడు, మరి గప్పుడు కనుకనేమి ఇంటికాడ చూడు అరుణవ కనుక బిడ్డ కరుణావతినైనా చెల్లే తమ్ముని నేను దాత్తా నువ్వు బడికో అని ఆనాడు కనుక బడికి సాగదోలుతుంది కరుణావతిని. ఆ తమ్ముని బాబగట్టుకుని పెద్ద బిడ్డ అరుణవ్వ, తమ్ముడా రక్తశీల తమ్ముడా పచ్చి పాలు తాను పోత ఉన్నదా, పౌరంగా తాను దాత ఉన్నదా, ఉగ్రంగా తాను దాత ఉన్నదా, అయ్యా పాలు వస్త ఉన్నదా, పౌరంగా తాను దాత ఉన్నదా, రామ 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 ఓ రామ అయోధ్య. ఓరి తమ్ముడా రక్తశీల నీ కన్నా ఎక్కువ నాకే ఉన్నది, నాకన్నా ఎక్కువ నీకే ఉన్నది అంటే ఏడాది తమ్ముడైతే ఉన్నాడమ్మా. అలా ఒక ఏడో తమ్ముడేమో రెండేళ్ళ తమ్ముడేమో ఈ మంచి అరుగుల వీణ పాడుతాడు.
తమ్ముడా తమ్ముడా రక్కసేలా రాజా అమ్మంటా విసరేవో బాపంటా తన విస్తాడేవో తమ్ముడా.
వరుసపోతాను ఇది పూలు మంచిగా లేదా పంపుతో పూలు
అయ్యో నాలుగేళ్ళ తమ్ముడేవో ఐదేళ్ళగా తమ్ముడేవో అచ్చురాని మాట అమ్మ అమ్మని పిలిస్తే తమ్ముడని అమ్మని కాదు, నేను అక్కను ఇవ చిన్నక్క ఆయన బాబాయ్ తల్లిని ఆ తమ్ముని చెప్తాను, అక్కని పిలుస్తాను, బాబాని పిలుస్తా ఉన్నాడమ్మా. అయ్యో అక్కని పిలుస్తాను, బావని పిలుస్తాను, పిల్లగాడు రక్తశీల. అయ్యో రర్రరాన తమ్ముడా తమ్ముడా రక్తశీల రాజా. ఏంద్రా ఏంద్రా
ఓ బతక
బద్దక్క కాదు పెద్దక్క,
ఓ ఇన్నక్క
అది ఇంత ఇంకో అక్క అవుతుందా?
చిన్న చిన్న మాట కదా ఇన్నక్క
చిన్నక్క. బావా ఈ బావేంద్ర కుక్కర్ కడతాడు
ఎక్కువ అంటాడు బా.
బా
ఏమో బా ఒక పైసా
ఒకసారి
టెంపరీగా వస్తే చివరికి పోసుకోవాలి.
అయ్యో బిస్సుడు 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 అనుకుంటా. అక్క బాగా పిసుకుతా బావ నాటు పిసడు నాటు.
తీసుకున్నారు బాబు అంటారా?
అరే బామ్మారి పైసలు ఆడితే రూపాయి దగ్గర 2 రూపాయలు ఇవ్వాలి.
అరే నీకు ఇంకా ఇక్కడ సాధన ఇంత మంచి నా ఇజ్జత్ అనిపిస్తాను.
కానీ తమ్ముడా బావని అడుగు, నీకేం కావాలి చెప్పు.
అక్క నాకు మంచిగా అంకర పండు కావాలి.
అంకర్రా అరటి పండా?
అరటి పండు బినానా.
బనానా.
రేపు ఉదురా వెనక కొనిస్తా బిడ్డ.